1300 సంవత్సరాల క్రితం ప్రపంచాన్ని ఊహించుకోండి. పురాతన సామ్రాజ్యాలు, అంతులేని ఎడారులు మరియు ఎత్తైన పర్వతాల ప్రపంచం. ఈ ప్రపంచంలో మనిషి వేల మైళ్లు ప్రయాణించి ఆపదలను, కష్టాలను ఎదుర్కొని ఒక విషయాన్ని వెతుక్కుంటూ ప్రయాణం ప్రారంభించాడు. అది సత్యం. జ్ఞానం కోసం ప్రాణాలను ఎందుకు పణంగా పెట్టాలి? యువాన్ చువాంగ్ తన ప్రయాణంలో ఏమి కనుగొన్నాడు? అతని ఆవిష్కరణలు చరిత్రలో రెండు గొప్ప నాగరికతలైన భారతదేశం మరియు చైనాలను ఎలా తీర్చిదిద్దాయి? యువ సన్యాసి పిలుపు. క్రీస్తు శకం 602, Henan province, China. Yuan Zhuang 602లో చైనా యొక్క టాంగ్ రాజవంశం యొక్క స్వర్ణయుగంలో జన్మించాడు. అతని ప్రారంభ జీవితం బౌద్ధ బోధనల ద్వారా రూపొందించబడింది మరియు 13 సంవత్సరాల వయస్సులో అతను వేదాలలో ప్రావీణ్యం సంపాదించడానికి తనను తాను అంకితం చేస్తూ ఒక ఆశ్రమంలో ప్రవేశించాడు. కానీ అతనికి ఏదో బాధ కలిగింది. అతను చైనాలో అధ్యయనం చేసిన బౌద్ధ గ్రంథాలు అసంపూర్ణంగా మరియు విరుద్ధంగా ఉన్నాయి. అతను ఎంత ఎక్కువగా చదువుకున్నాడో, బౌద్ధమతాన్ని నిజంగా అర్థం చేసుకోవడానికి అతను మూలానికి వెళ్లాలని అతను గ్రహించాడు. బుద్ధుడు నడయాడిన భూమి భారతదేశం. యువాన్ జువాంగ్ నిజమైన బౌద్ధ బోధనలను వెలికితీసే తీవ్రమైన ఉత్సుకత మరియు సంకల్పంతో నడిచాడు. అతని ప్రయాణం కేవలం విశ్వాసం మాత్రమే కాదు, ఇది సత్యాన్వేషణ. తెలియని మార్గంలో ప్రయాణం. క్రీస్తు శకం 629, నిషేధిత ప్రయాణం. 629లో యువాన్ జువాంగ్ సామ్రాజ్య ఆదేశాలకు వ్యతిరేకంగా చైనాను విడిచిపెట్టి 17 సంవత్సరాల పాటు సాగే ప్రయాణాన్ని ప్రారంభించాడు. అతని మార్గం ప్రపంచంలోని కొన్ని కఠినమైన భూభాగాల గుండా ఉంది. వాటిలో మండుతున్న గోబీ ఎడారి, పామిర్ పర్వతాల యొక్క కఠినమైన ఎత్తులు మరియు మధ్య ఆసియాలోని అనూహ్య మైదానాలు ఉన్నాయి. ప్రభుత్వ మద్దతు లేకుండా అతను ఒంటరిగా ఇసుక తుఫానులు, గడ్డకట్టే రాత్రులు మరియు వాణిజ్య మార్గాల్లో దాగి ఉన్న బందిపోట్లతో సహా ప్రమాదాలను ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ యువాన్ చువాంగ్ తన విశ్వాసంతో మార్గనిర్దేశం చేయబడ్డాడు మరియు జ్ఞానం కోసం దాహంతో నడిచాడు. అతనికి ప్రతి కష్టాలు జ్ఞానోదయం మార్గంలో భాగంగా ఉన్నాయి. బుద్ధుని బోధనలను అర్థం చేసుకోవడానికి ఒక అడుగు దగ్గరగా ఉంది.
భారతదేశ పర్యటనలు మరియు రాజులతో సమావేశాలు. క్రీస్తు శకం 630 నుండి 638. భారతదేశంలోని గొప్ప రాజులను కలవడం. చాలా నెలల ప్రయాణం తర్వాత యువాన్ జువాంగ్ భారతదేశానికి చేరుకున్నాడు. విభిన్న విశ్వాసాలు మరియు సంస్కృతుల భూమి. ఇక్కడ అతను భారతదేశపు గొప్ప రాజులలో కొంతమందిని కలుసుకున్నాడు. వారిలో ప్రతి ఒక్కరూ ఊహించని విధంగా తన ప్రయాణాన్ని రూపొందించారు. సింధులో యువాన్ జువాంగ్కు స్వాగతం పలికిన మొదటి వ్యక్తి కుమార రాజు. కుమార యొక్క ఆస్థానం బౌద్ధ సంప్రదాయాలలో లోతుగా పాతుకుపోయింది మరియు రాజు యువాన్ జువాంగ్కు భారతదేశానికి అతని ప్రయాణానికి అవసరమైన రక్షణ మరియు సంపదను అందించాడు. ఉజ్జయినిలో యువాన్ జువాంగ్ మునుపెన్నడూ చూడని మత సామరస్యాన్ని చూశాడు. ఇక్కడ ప్రభాకర రాజు మార్గదర్శకత్వంలో హిందూ, బౌద్ధ, జైన మతాలు శాంతియుతంగా జీవించాయి. కాని యువాన్ జువాంగ్ యొక్క అత్యంత ముఖ్యమైన సమావేశం కనౌజ్ రాజు హర్షతో జరిగింది. బౌద్ధ భక్తుడైన హర్ష తత్వశాస్త్రం మరియు మతం గురించి చర్చించడానికి వేలాది మంది సన్యాసులు మరియు పండితులను ఆహ్వానిస్తూ గొప్ప సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. బౌద్ధ చరిత్రలో ఒక గొప్ప సంఘటనను తాను చూస్తున్నానని గ్రహించి యువాన్ జువాంగ్ ప్రతి వివరాలను నమోదు చేశాడు. నలంద విశ్వవిద్యాలయం బౌద్ధ అభ్యాసానికి హృదయం. క్రీస్తు శకం 637 నుండి 641. నలంద విశ్వవిద్యాలయం, భారతదేశం. యువాన్ జువాంగ్ యొక్క ప్రయాణం పురాతన భారతదేశంలో అతిపెద్ద మరియు అత్యంత అధునాతనమైన అభ్యాస కేంద్రమైన నలంద విశ్వవిద్యాలయంలో ముగిసింది. 10,000 మంది విద్యార్థులు మరియు 2,000 మంది ఉపాధ్యాయులతో నలంద తత్వశాస్త్రం, వైద్యం, తర్కం మరియు బౌద్ధ అధ్యయనాలకు కేంద్రంగా ఉంది. జ్ఞానం మరియు అభ్యాసానికి ప్రకాశించే మూలమైన నలంద యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోవడానికి శీఘ్ర సంగ్రహావలోకనం. విదేశీ ఆక్రమణదారులు మన భూమిని ఆక్రమించినప్పుడు మరియు ఈ గొప్ప విశ్వవిద్యాలయాన్ని నాశనం చేసినప్పుడు వారు కేవలం భవనాలను కూల్చివేయలేదు, వారు ప్రతి మాన్యుస్క్రిప్ట్ను, శతాబ్దాల జ్ఞానాన్ని కలిగి ఉన్న ప్రతి స్క్రోల్ను సేకరించి వాటిని కాల్చారు. 7 రోజులు 7 బాధాకరమైన రోజులుని తన మార్గంలో ఉన్న ప్రతిదాన్ని దహించింది. ఊహించండి, తరతరాలుగా సేకరించబడిన జ్ఞానం బూడిదగా మారింది. మాకు జరిగిన అనూహ్యమైన నష్టం అర్థం చేసుకోలేనిది.
నలంద విధ్వంసం గురించి విన్నప్పుడు మీకు తీవ్ర దుఃఖం, నష్టం మరియు కోపం కలగలేదా? ఇది కేవలం విశ్వవిద్యాలయం కాదు, ఇది భారతదేశ మేధో వారసత్వానికి గుండె, మన గొప్ప చరిత్రకు చిహ్నం. ఈ కథనం మిమ్మల్ని ప్రభావితం చేస్తే దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి మరియు సభ్యత్వాన్ని పొందండి. మీరు 100 లైక్లను చేరుకోవడంలో మాకు సహాయం చేస్తే మేము నలంద యొక్క అపురూపమైన వారసత్వం గురించి ప్రత్యేక వీడియో చేస్తాము. కాబట్టి ముందుకు సాగి ఇప్పుడే లైక్ బటన్ను నొక్కండి. యువాన్ జువాంగ్కు మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం.
యువాన్ జువాంగ్ గొప్ప పండితుడు శిలాపాత్ర వద్ద బౌద్ధమతం యొక్క అత్యంత లోతైన బోధనలను నేర్చుకున్నాడు. అతను యోగాసారం మరియు మధ్యమక వంటి సంక్లిష్టమైన తత్వాలను గ్రహించాడు మరియు బౌద్ధ జ్ఞానం జీవితాలను ఎలా మారుస్తుందో ప్రత్యక్షంగా చూశాడు. నలంద యువాన్ చువాంగ్ చూడని దానిలా ఉంది. ఇది బౌద్ధమతానికి కేంద్రంగా మాత్రమే కాకుండా సైన్స్, తత్వశాస్త్రం మరియు వైద్యం అభివృద్ధి చెందిన ప్రదేశం. నలందపై యువాన్ జువాంగ్ యొక్క గమనికలు ఈ రోజు మన వద్ద ఉన్న చాలా తక్కువ వివరణాత్మక రికార్డులలో ఉన్నాయి. భారతదేశాన్ని డాక్యుమెంట్ చేస్తోంది. క్రీస్తు శకం 645. అతను పెద్ద రికార్డులతో చైనాకు తిరిగి వచ్చాడు. దాదాపు 17 సంవత్సరాల తర్వాత యువాన్ జువాంగ్ చైనాకు తిరిగి వచ్చాడు. తనతో పాటు 600 కంటే ఎక్కువ బౌద్ధ గ్రంథాలు, పవిత్ర అవశేషాలు మరియు భారతీయ సమాజంపై అమూల్యమైన గమనికలను తీసుకువచ్చాడు. అతని పని Great Tang Records in Western Regions గా పిలువబడుతుంది. టాంగ్ చక్రవర్తి అతను తెచ్చిన సాంస్కృతిక సంపదను గుర్తించి యువాన్ జువాంగ్ను చాలా గౌరవంతో తిరిగి స్వాగతించాడు. యువాన్ జువాంగ్ యొక్క రికార్డులు అతను సందర్శించిన రాజ్యాల గురించి, వాటి రాజకీయ వ్యవస్థల నుండి మతపరమైన ఆచారాల వరకు వివరణాత్మక వర్ణనలను అందించాయి. యువాన్ జువాంగ్ రికార్డులు చాలా ఖచ్చితమైనవి. పురాతన నగరాలను గుర్తించడానికి, సాంస్కృతిక మార్పిడిని అర్థం చేసుకోవడానికి మరియు బౌద్ధమతం యొక్క వ్యాప్తిని అధ్యయనం చేయడానికి చరిత్రకారులు మరియు పురావస్తు శాస్త్రవేత్తలు ఇప్పటికీ వాటిని ఉపయోగిస్తున్నారు. యువాన్ జువాంగ్ వారసత్వం మరియు శాశ్వత ప్రభావం. యువాన్ జువాంగ్ యొక్క బౌద్ధ గ్రంథాల అనువాదాలు చైనాలో కొత్త పుంతలు తొక్కాయి మరియు బౌద్ధమతాన్ని ప్రధాన ఆధ్యాత్మిక శక్తిగా స్థాపించాయి. అతని పని భవిష్యత్ తరాలకు స్ఫూర్తినిస్తుంది, చైనీస్ ఆధ్యాత్మికతను ఆకృతి చేస్తుంది మరియు సాంస్కృతిక అవగాహనను అధిగమించడానికి తలుపులు తెరుస్తుంది. నేటికి యువాన్ జువాంగ్ ప్రయాణం అంకిత భావానికి చిహ్నంగా మిగిలిపోయింది. జ్ఞానం మరియు సత్యం కోసం అన్వేషణ. అవగాహన కోసం అన్వేషణ గొప్ప దూరాలను కూడా అధిగమించగలదని అతని ప్రయాణం మనకు గుర్తు చేస్తుంది. మీరు ఇష్టపడే కంటెంట్కు మద్దతు ఇవ్వడానికి మీరు కేవలం ఒక క్లిక్ దూరంలో ఉన్నారు.
మీరు వీడియోను ఆస్వాదిస్తున్నట్లయితే ఆ లైక్ బటన్ను నొక్కి మాకు తెలియజేయండి. మరిన్ని అద్భుతమైన కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మేము మీకోసం చాలా ఎక్కువ స్టోర్లో ఉంచాము. మా ప్రయాణంలో చేరడానికి ఈ వీడియోని మీ స్నేహితులతో పంచుకోండి. కలిసి మేము ఈ ఛానల్ని అభివృద్ధి చేయగలము మరియు మీకు మరింత మెరుగైన వీడియోలను అందిస్తాము. మీ సపోర్ట్ అంటే అంతా, కాబట్టి ఇప్పుడే ఆ బటన్లను నొక్కండి.